హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో మధ్యాహ్నం లంచ్కి నేనేం చేశానంటే రైస్ పెట్టుకొని, ఒకసారి ఫస్ట్ రైస్ పెట్టకూడదు అంటారు కదా, ఈ రైస్లోకి మంచి కర్రీ చేశాను. పెసరపప్పు మునక్కాయ కర్రీ అండి. దీంతో టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మునక్కాయ పెసరపప్పు కర్రీ, వేడివేడి అన్నము, పొగలు వస్తూ ఉంది కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలా గనక తినాలనుకుంటే మీ దేవి ఆంటీ చేసి చూపించింది, తిని మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఎప్పుడూ ఒకే రకం టేస్ట్లు కాకుండా మీకు తెలియని కొన్ని ఉంటాయి కదండి, అలాంటివి మీ దేవి ఆంటీ ఛానళ్ళు చూపిస్తూ ఉంటుంది. చేసుకొని తిని చూడండి. ఒక్కో సైడు ఒక్కో వెరైటీ చేస్తుంటారు కదా, మా సైడు మునక్కాయ పెసరపప్పుతోటి ఇలా చేస్తాము, చాలా బాగుంటుంది. చాలా బాగుందండి కరెక్ట్గా. అంటే ఇది అప్పటికప్పుడు మనం ఎక్కడి నుంచి ఉన్న ఊరు నుంచి వచ్చినప్పుడు అలాగా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోయే కర్రీ. అలాగే ఉంది, కట్ చేసి పొయ్యి మీద వేసేస్తే అయిపోద్ది. అందుకని మీకు చూపించాను. వీడియోలోకి రండి చూద్దాము ఎలా చేశాను. దీంట్లోకి ఇంకా ఇదిగో మునక్కాయ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోద్ది. మళ్ళీ నేనే తినేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుందండి. రండి ఎలా చేశానో చూపిస్తాను. హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నామండి. ఈరోజు మీ దేవి ఆంటీ మునక్కాయ పెసరపప్పుతో కర్రీ చేస్తున్నానండి. ఈ మునక్కాయ పెసరపప్పు కర్రీ కోసము మునక్కాయ ఒకటి తీసుకొని కట్ చేసుకున్నాను. పెసరపప్పు ఒక అరగంట ముందు నానబెట్టుకున్నానండి. ఇలాగ కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర దీనికి అవసరమండి. ఇప్పుడు గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసి గ్యాస్ వెలిగిస్తున్నాను. ఆయిల్ కాగుతుంది.
ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలు వేస్తున్నాను. ఆవాలు, ఒకసారి జీలకర్ర, ఆవాలు. నెక్స్ట్ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోద్దండి. ఇంట్లో ఒకరు ఇద్దరు ఉన్నప్పుడు ఏం కూర అని ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఈజీగా సింపుల్గా అయిపోయేది. ఇద్దరు మనుషులకి చాలా హెల్తీ అండి. మునక్కాయ పప్పు రెండు హెల్తీగానే ఉంటుంది కదా. అది పచ్చిమిర్చి వేసిన తర్వాత కరివేపాకు వేస్తున్నాను. నేను ఇప్పుడు చెప్పేది ఒక్కదాన్నేనండి. నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉన్నా కాబట్టి ఒక్కదానికి సరిపోయేటట్టు, ఒకరికి సరిపోయేటట్టు చేస్తున్నాను. మీరు మామూలుగా ఇంట్లో నలుగురుంటే క్వాంటిటీ కొంచెం ఎక్కువ తీసుకోండి. పచ్చిమిర్చి కరివేపాకు వేగిన తర్వాత ఉల్లిపాయ వేస్తున్నాను. ఉల్లిపాయ మునక్కాయ ముక్కలు కూడా వేసానండి. ఇవి రెండు కొంచెం సేపు వేగనిద్దాము సిమ్లో పెట్టి. ఈ ఉల్లిపాయ మునక్కాయ కొంచెం ఒక 5 మినిట్స్ అలా మగ్గనిద్దామండి. సాల్ట్ వేయకూడదు దీనికి, పసుపు వేస్తున్నాను. ఎందుకంటే పెసరపప్పు వేస్తున్నాం కదా, మళ్ళీ సాల్ట్ వేస్తే పెసరపప్పు ఉడకదు. అందుకని చెప్పి పసుపు కారం చూసి వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కదా, నేను కొంచెం ఒక అర స్పూన్ వేస్తున్నాను. మీ టేస్ట్కు తగినట్టు వేసుకోండి. పసుపు కారం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి మనం నానబెట్టుకున్న పెసరపప్పు నీళ్ళతోటి కలిపి ఫస్టే కడిగి మంచినీళ్ళు పోసి నానబెట్టేసుకోండి. నేను ఇప్పుడు ఆ నీళ్ళతోటే వేసేస్తున్నాను. ఇంకొంచెం వాటర్ పోద్దాము.
చూడండి, ఇలాగా కరెక్ట్గా ముక్కలు మునిగే వరకు పోస్తే వాటరు పెసరపప్పుకి కరెక్ట్గా సరిపోద్ది ఉడికేదానికి. మరీ ఎక్కువ పోస్తే బాగుండదండి, చూసుకొని పోసుకోండి. వాటర్ పోసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఇలాగా ముక్కలకి మునిగే వరకే పోసుకోండి. చూడండి, అర్థమవుతుంది కదా. అలా పోసుకొని సిమ్లో పెట్టేస్తే మీకు కరెక్ట్గా ఉడికిపోద్దండి. పప్పుకి మునక్కాయకి కరెక్ట్గా సరిపోద్ది ఉడకటం. చూడండి, వాటర్ పోసుకునేటప్పుడు జాగ్రత్తగా పోసుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, ఉప్పు మాత్రం వేయకండి, లాస్ట్ వేయాలి ఉప్పు పెసరపప్పు ఉడికిన తర్వాత. ఇలా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేస్తున్నాను. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు, వీడియో చూసేవాళ్ళు ఫస్ట్ లైక్ చేసి వీడియో చూడండి ప్లీజ్. లైక్ చేయటం మర్చిపోతున్నారు. వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి కానీ లైక్ చేయటం మర్చిపోతున్నారు. లైక్ చేయకుండా వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. మీ సబ్స్క్రైబు లైక్ చేయటం ద్వారా మా వీడియో చాలామందికి రీచ్ అవుద్దండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంటుంది, అదే మాకు ప్లస్ అవుతుంది. వీడియోని చివరి వరకు చూడండి. దేవి ఆంటీ చాలా సింపుల్గా, టేస్టీగా అండ్ హెల్తీగా ఉండే కర్రీసే చేస్తుంటుంది. వీడియోని చివరి వరకు చూస్తుండండి. సింపుల్ వేలో ఎలా చేసి చూపిస్తుందో, ప్లస్ టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా మీ దేవి ఆంటీ స్టైల్లో. చూడండి, అలాగ అయిపోయింది కదా వాటర్ అంతా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. మీ టేస్ట్కి తగినట్టు సాల్ట్ నేను కొంచెం వేస్తున్నాను. కారం కూడా చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగినట్టు. ఫస్ట్ వేసేటప్పుడేను, అంటే పచ్చిమిర్చి వేసుంటాం కదా, అందుకని సరిపోద్ది. మీకు కరెక్ట్గా ఉడికిపోద్దండి. సిమ్లో పెట్టి ఇలా కనుక ఉడికించుకుంటే సూపర్గా ఉడికిపోద్ది. మంట పెద్దది పెట్టబాకండి, నీళ్ళు అయిపోతాయి, మళ్ళీ ఉడకదు. అందుకని సిమ్లో కానీ లేకపోతే మీడియంగా కానీ పెట్టి చూసుకుంటా ఉడికించుకోండి. మళ్ళీ నీళ్ళు అయిపోతే మాడిపోతుంది కదా, అందుకోసము. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసేస్తున్నాను. కొత్తిమీర వేసి ఊరకలాగా కలిపేసేయటమేనండి. ఇంకా అయిపోయింది మన కర్రీ రెడీ అయిపోయింది. గిన్నెలోకి తీసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుంటుందో అసలు మునక్కాయతోటి. ఇది ఒక వెరైటీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మునక్కాయ పెసరపప్పు చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మన మునక్కాయ పెసరపప్పు కర్రీ రెడీ అండి. పర్ఫెక్ట్గా కుదిరిపోయిందండి. చాలా సింపుల్గా అయిపోద్ది, ఈజీగా, సింపుల్గా, టేస్టీగా. మీ దేవి ఆంటీ ఎలా చేసిందో మీరు కూడా అలానే చేసుకొని తిని చూసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you video చూసినందుకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.